హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. ఉగ్రవాద కాల్పుల్లో వీరమరణం పొందిన చిత్తూరు జిల్లా జవాన్ జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాదులతో పోరాడి ప్రాణాలు కోల్పోయిన కార్తిక్కి మనమందరూ సంతాపన తెలుపుతున్నామండి. అక్కడ మన కోసం గన్నులు ఎత్తుకొని నిలబడి ఉంటేనే ఇక్కడ మనం మూడు పూట్ల ఫుడ్ తింటా ఉన్నాము, కంటి నిండా నిద్రపోతా ఉన్నాము. ప్రతి ఒక్క జవాన్కి సెల్యూట్ చేయాలి మన భారతదేశంలో ఉండే ప్రజలందరూ. బయట ఉన్న మనకే ఇలా ఉంటే ఇంట్లో కుటుంబ సభ్యులు ఎలా ఉంటారో ఒకసారి అర్థం చేసుకోండి.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా, కళ్ళు మూసి ఎటో వెళ్ళిపోకయ్యా, నన్ను కన్న తండ్రి ఇలా రావయ్యా. కడుపులోనే ఉండక ఈ పుడమికెలా వస్తివయ్యా, సంకనెత్తుకున్నంత సేపు లేవయ్యా.
చాలామందికి డబ్బుంటే సరిపోదండి. ఖచ్చితంగా మన చిత్తూరు జిల్లా జవాన్ చనిపోయినాడు, వాళ్ళకి సంతాపన తెలపాలనే ఉద్దేశం కూడా కొంతమందికి ఉండదండి. నమస్కారం అండి.